Friends, good morning all of you అందరికీ కూడా. సో మిత్రులారా, ఆల్రెడీ ఇక్కడ జేఎల్ జూనియర్ లైన్మెన్కి సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్ మనకి త్వరలోనే విడుదల కానుంది. ఆల్రెడీ ముఖ్యమంత్రి వర్యులు ఆమోదం పొందారు. ఇవి కాకుండా ఏఈఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈ పోస్టులు కూడా మనకి ఏపీపీఎస్సి నుంచి విడుదల కాబోతున్నాయి. దీనికి స్క్రీనింగ్ టెస్ట్ ఉంది, డెబ్బై ఐదు మార్కులు జనరల్ స్టడీస్ ఉంటుంది, ఇంకో డెబ్బై ఐదు మార్కులు కోర్ సబ్జెక్ట్ అనేది ఉంటుంది. సో కాబట్టి జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యేవాళ్ళు, సార్ నేను ఎలాగైనా సరే గవర్నమెంట్ జాబ్ ఖచ్చితంగా నేను సాధించాలి, దానికి సంబంధించి నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్. ఇక మనకి ఇవి కాకుండా ఎల్ఐసిలోనండి ఆల్రెడీ మీరు చూసారు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టులు కూడా మనకి ఇక్కడ నోటిఫికేషన్ కూడా విడుదలైంది. చాలా అద్భుతమైనటువంటి పోస్టులు, అద్భుతం. హార్డ్ వర్క్ చేయాలి సార్, నేను హార్డ్ వర్క్ చేస్తాను ఎల్ఐసి పోస్టులు కానీ ఇలాగే ఏఈ కానీ. రేపు మనకి త్వరలోనే దేవాదాయ శాఖ అండి, దేవాదాయ శాఖలో ఉన్నటువంటి ఇప్పటికీ ఏడు పోస్టులు ఇచ్చారు. అవి ఏంటంటే కేవలం క్యారీ ఫార్వర్డే క్యారీ ఫార్వర్డే బట్ కాకపోతే ఉన్నటువంటి పోస్టులు ఉన్నాయి. అవి మరి ఆమోదిస్తారా, ఖచ్చితంగా పెంపు అనేది ఉంటుందా ఉండదా అన్నది తెలియదు. కాకపోతే పోస్టులు అయితే కనుక ఉన్నాయి. మేబీ ఏమన్నా వాటిని ఫ్రెష్ వేకెన్సీలుగా చూపించి ఖచ్చితంగా వీటిని కూడా మేము పెంచుతున్నాము అని అంటే కనుక చాలా సంతోషం. మీకు ఉన్నటువంటి క్యారీ ఫార్వర్డ్ ఏడు పోస్టులు కూడాను ఐదు పోస్టులు ఓపెన్లో ఉన్నాయండి ఓసీ, ఓకేనా. కాబట్టి ప్రతి ఒక్కరు చక్కగా మీరు ఓసీలో ఉన్నాయి కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి మంచి వెసులుబాటు ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ దయచేసి ఇక ఇవే కాదు, చిన్న చిన్నగా పెద్దగా అన్ని రకాల నోటిఫికేషన్లు అయితే కనుక మనకి విడుదల అవుతున్నాయి. లైబ్రరీకి సంబంధించినటువంటి ఇప్పటికీ నేను చాలా చక్కగా ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసుకుని నేను మీకు చక్కగా అందించానండి. ఓకే, నేను గ్రూప్లో ఉదయాన్నే ఇటు నేను టెట్కి, డిఎస్సికి మరియు కేవీఎస్ కానీ ఎన్విఎస్ కానీ నేను ప్రిపేర్ అవుతున్నాను, సెంట్రల్లో కూడా చక్కగా అన్ని రకాల ఉద్యోగాలకు నేను ప్రిపేర్ అవుతున్నాను సార్ అంటే నేను ఉదయాన్నే ఇంగ్లీష్ ప్రాక్టీస్ పెట్టానండి. చక్కగా క్వశ్చన్ ట్యాగ్స్ అనమాట. ఉదయాన్నే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ప్రాక్టీస్ పెట్టాను. తెలుగు తెలుగు గ్రామర్ సమస్యల మీద కూడా చక్కగా గ్రామర్ కూడా పెట్టడం జరిగింది. ఇటు లైబ్రరీ వాళ్ళకి లైబ్రరీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్ పెట్టాను. జనరల్ స్టడీస్ వాళ్ళకి జనరల్ స్టడీస్ సబ్జెక్ట్ అని ప్రాక్టీస్ మార్నింగ్ చక్కగా గ్రూపులో ఎప్పుడు కూడా ఈ రత్నం సార్ ఎట్లా ఉంటుంది అంటే గుర్తుపెట్టుకోండి, ప్రాక్టీస్ విషయంలో మాత్రం ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. జాబ్ వచ్చే వరకు, అల్టిమేట్గా నీకు జాబ్ వచ్చే వరకు, సార్ నీ జాబ్ వచ్చే వరకు నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, అలాంటి వాళ్ళు కనుక ఉంటే సో నాకు తెలిసినంత వరకు చాలా తక్కువగా ఉంటారు. ఏదో మేము రకరకాలుగా చదువుకున్నాం అది ఇది అని సో గొప్పలు తిప్పలు చెప్పుకునే వాళ్ళు ఉంటారు. బట్ కాకపోతే హార్డ్ వర్క్ మెయిన్ అండి. హార్డ్ వర్క్ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళైతే కనుక గ్రూప్లో మీరు చక్కగా జాయిన్ అవ్వచ్చు. నేను చెప్తున్నా మిత్రులారా, మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు, ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా నేను మిమ్మల్ని గైడ్ చేయడం, మిమ్మల్ని ప్రాక్టీస్ చేయించడం, చక్కగా అద్భుతంగా నేను మీకు మెటీరియల్స్ అనేది నేను ఇవ్వడం, మీకు ఏ ఉద్యోగాల్లోకి ఎలా వెళ్ళాలి, సో ఎలా అప్లై చేయాలి ఏంటి ప్రతిదీ కూడా ప్రతి నిమిషం కూడా నేను మిమ్మల్ని చక్కగా గైడ్ చేయడం జరుగుతుంది. సో అది మీకు కావాలనుకుంటే వెంటనే ఈరోజే మీకు స్క్రోలింగ్ అవుతుంది మన వాట్సాప్ నంబర్కి, మీరు వెంటనే జాయిన్ అవ్వండి. అర్థమైందా? యాడ్ అవ్వండి. సార్ ఎలా జాయిన్ అవ్వాలి అంటే నేను మీకు డీటెయిల్స్ పెడతాను. నేనేం ఫీజు వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా నాలుగు వేలు కట్టిన, ఐదు వేలు కట్టిన, మూడు వేలు కట్టిన ఫీజు తీసుకోవట్లేదు. వన్స్ ఒక్కసారి రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళ లైఫ్ లాంగ్ ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ జాబ్ జాయిన్ అయ్యే వరకు కూడా వీళ్ళని గైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, అలాగే DSC అభ్యర్థులు మీరు చూడండి, మాకు చాలా తీరని అన్యాయం జరిగింది, చాలా తీరని లోటు జరిగింది. ఇప్పటికే విద్యాశాఖ అన్ని జిల్లాలు అన్ని జిల్లాలకు సంబంధించి మేము ఈ నెల ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు లోపల ఖచ్చితంగా అయితే కనుక మెరిట్ లిస్టులు ఆయా జిల్లాల్లోనికి మేము విడుదల చేస్తున్నాం, మెరిట్ లిస్టు జారీ చేస్తున్నాం, సెలక్షన్ లిస్ట్ కూడా ఇచ్చేస్తున్నాము. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఇప్పటికే పదమూడు జిల్లాల వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా జారీ చేయడం జరిగింది. డిఈఓలకి వాటికి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ రోస్టర్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసుకున్నారు. సో దయచేసి చాలామంది అభ్యర్థులు, సార్ అదేంటి సార్ మరి ఎంత మాకు ఎస్ఏ బయాలజీ వాళ్ళకి ఇలా జరిగింది, ఎస్ఏపిఈ వాళ్ళకి ఇలా జరిగింది, డాట్స్ వాళ్ళకి మా పరిస్థితి ఏంటని చాలామంది వాపోతున్నారు. వాపోవట్లేదని చెప్పట్లేదండి, ఆల్రెడీ ఇవి ఈ పరిస్థితి కూడా ఉంది. అవి ఇంకా కోర్టు సమస్యలు అయితే కనుక కోర్టు సమస్యల్లో ఉన్నాయి, నార్మలైజేషన్ సంబంధించినటువంటి కోర్టు. సో కేసు అయితే నాకు తెలిసినంత వరకు నేను చూశాను, కేసు అయితే కనుక చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మరి జరిగేటువంటి ఈ మంగళవారంలో వాదన ప్రతివాదనలో ఏం జరుగుద్ది ఏంటన్నది అది ఎవరు చెప్పలేని పరిస్థితి. సో కేసు అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. డాట్స్ వాళ్ళ కేసు కూడా అలాగే ఉంది, అర్థమైందండి. సో ఇక్కడ జంబ్లింగ్ అయినటువంటి వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఒకవైపున మరి ప్రభుత్వం మేము ముందుకు వెళ్ళిపోతుంది కదా, వెళ్తుంది. ప్రభుత్వం పని ప్రభుత్వం అంతే. ప్రభుత్వానికి ఇక్కడ అడ్డంకులు పెట్టి మీరు అర్జెంటుగా పోస్టింగ్స్ ఆపేయండి అని కోర్టు నుంచి ఏం చెప్పలేదు కదా. సో కోర్టు నుంచి అక్కడ దానికి ఏమీ చెప్పలేదు కాబట్టి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. సో కోర్టు నుంచి ప్రొసీజర్ ఏదైనా వస్తే తర్వాత వస్తే తప్ప అంతవరకే కానీ. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎస్ఏ బయాలజీ వాళ్ళైతే కనుక మాకు చాలా తీరని అన్యాయం జరిగింది, ఇది చాలా బాధాకరమైనటువంటిది. మేము మా జీవితాలు మా లైఫ్లు పెట్టుకుని చదువుకున్నాం, ఇంత అన్యాయం అయితే కనుక మేము సహించలేకపోతున్నాం. చాలామంది చాలా రకాల బాధల్లో ఉన్నారు.
అవి దయచేసి గుర్తుపెట్టుకోండి. అసలు ఏం జరుగుతుంది ఏంటి అంత అంతా కూడా మీకు తెలుసు. నేను అన్ని విషయాల గురించి నేను మీకు పూర్తి స్థాయిగా మళ్ళీ చెప్పవసరం లేదు, దయచేసి మిత్రులరా. సో మీరు నా ఏదైనా ఉంటే కనుక అధికార యంత్రాంగానికి తెలియపరచాల్సినటువంటి పరిస్థితి అతిగా అధికార యంత్రాంగానికి మీరు తెలియపరచండి ఏ విషయమైనా కానీ. లేదా మీరు న్యాయస్థానాల ద్వారా వెళ్ళాలనుకుంటే కనుక న్యాయస్థానంగా వెళ్ళండి, తప్పేమి కాదు. ఎవరికి నచ్చినటువంటి వాళ్ళు సో వారికి ఉన్నటువంటి ఆయా హక్కులను, ప్రాథమిక హక్కులను, మనకున్నటువంటి ఆ రైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం కాపాడుకోవడానికి భారత రాజ్యాంగం మనకంటూ కూడా ఒక అవకాశం అనేది ఇచ్చింది. అది ఇక మెరిట్ లిస్టుల పరిస్థితికి వచ్చేటప్పటికి కొన్ని గత ఎందుకంటే టెట్ మార్కులో ఉన్నటువంటి ఈ సాంకేతికపరమైనటువంటి సమస్యల ద్వారాగా మార్పులు చేర్పులు చేసుకుంటూ వచ్చారు. ఇక మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత కూడా ఆ మెరిట్ లిస్ట్ మీద ఏం జరుగుతుంది, ఇప్పటికీ చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, సార్ నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి, అన్ని వచ్చినాయి, నాకు ఉద్యోగం వస్తుందా రాదా అని. కానీ నీకు వచ్చినాయి, నీకంటే బెటర్ మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారా లేదా ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో ఒక్కసారి దయచేసి. అలాగే రోస్టర్ పాయింట్లకు సంబంధించి అత్యంత జాగ్రత్తగా ఎప్పుడు చూసినా రోస్టర్ పాయింట్లో చాలా మిస్టేక్స్ అనేది వస్తూ ఉంది. మరి ఈసారి ఇది కంప్యూటర్ ద్వారాగా, సో కంప్యూటర్ ద్వారాగా టెక్నికల్ ద్వారాగా కూడా దీన్ని మేము ముందుకు తీసుకుని వెళ్ళాలి అని ప్రభుత్వం అయితే కనుక ఆలోచన చేస్తుంది. ఇక మీరు ఎవరైతే ఆ గతంలో లాస్ట్ టైము ఒక మార్కు, అర మార్కు, రెండు మార్కులు అటు ఇటుతో మేము ఇబ్బంది పడ్డాం సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే మీరు దయచేసి, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు మళ్ళా మీకు ఈ సెప్టెంబర్లో TET notification, C TET notification, K V S, N V S ఈ నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయండి. ఏమంటే రాకుండా ఏమీ లేవు, ఉంటాయి. కాకపోతే మన యొక్క ఓపిక, మన సహనం ఎంతవరకు నీకున్నది లేనిది అన్నది కూడా ఎగ్జామినర్ నేను పరీక్ష చేసేటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి మిత్రులారా, సో ఓపిక తెచ్చుకుని తపనతోనూ నిరీక్షణతోనూ మనం కొనసాగాలి, చదవాలి. అలా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా జాబులు అనేది వరిస్తాయి. సో నాకు ఓపిక లేదు, నేను చదవలేను, నాకు అంత ఆ స్కోప్ లేదు అనుకుంటే కనుక ఓకే, లివ్ it, ఇంకా అంతకన్నా చేసేది ఏమీ లేదు. సో దీనికి సహనం అనేది చాలా ఇంపార్టెంట్. సహనం లేనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారో అంటే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో పనికొచ్చేవాళ్ళు కాదు. నేను గ్రూపులో ఉదయం లేచిన కానీ ప్రతి ఒక్కరికి కూడా గ్రూపులో వాళ్ళందరికీ చెబుతూనే ఉంటా, నీ వయసు ఎంత అనవసరం, నీ లక్ష్యం ముందుందా, నీ లక్ష్యం.